Hi, welcome back our channel allinoneparijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు సాయంత్రం 4:30 అవుతుంది. స్నాక్స్ చేస్తున్నానండి. స్నాక్ ఏంటంటే తెలంగాణ స్పెషల్ sarvappa అండి. నాకైతే చాలా ఇష్టం అండి. బాబు తింటాడు. అంత ఇష్టం అంటే అంత ఇష్టం ఏమి ఉండదు కానీ తిననైతే తింటాడండి. సాయంత్రం వాడు స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి పెడదామనేసి చేస్తున్నాను sarvappa. ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు వేస్తే బాగుంటుంది కదా. ఇది కరివేపాకు, హాఫ్ స్పూన్ కారం, స్పూన్ జీలకర్ర, స్పూను ఓమ. ఇది సన్నుప్పు అండి. దొడ్డుప్పు అయితే కరగదు కదా, సన్నుప్పు వేసుకుంటున్నాను. సోడా ఇట్లా ఏమి వేయనండి నేనైతే. నువ్వులు వేసుకోవచ్చు, నువ్వులు లేవు ఇంట్లో. వాటర్ పోసి కలుపుకుందాం. ఇది మా చిన్నప్పుడు అయితే స్కూల్ నుంచి రాగానే నూకలు రొట్టె అయినా sarvappa అయినా లేకుంటే atlu వేసుకొని తినేవాళ్ళము. ఇప్పుడు తక్కువ అండి అసలు చేయడం. ఇప్పుడు పిల్లలకు sarvappa తెలియనే తెలియదు, నూకలు రొట్టె కూడా తెలియదండి అసలు. atlu కూడా దోశలు తింటారు కానీ atlu తెలియదు. atlu అంటే కారం, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ, కరివేపాకు, జీలకర్ర, ఓమ వేసి atlu పోసేది. ఇప్పుడు పిల్లలకు atlu కూడా అంతగా తెలియదు. మనం తిన్న ఐటమ్స్ కదా ఇవి, నేను మర్చిపోలేను అసలు. ఇవి మా చిన్నప్పటి జ్ఞాపకం ఇది sarvappa. 2 సార్లు ఒక గిన్నెకు 2 సార్లు ఒత్తుకునేదండి. నైట్ సాయంత్రం చేసుకుంటే సాయంత్రం తినంగా ఉంటే ఉదయం ఉన్నదానికైతే కొట్లాడుకొని కొట్లాడుకొని thinedhi sarvappa ఉంటే. అసలు ఉండకపోయేది, ఎగబడి ఎగబడి thinedhi ఏమన్నా చేస్తే ఇంట్లో. అప్పుడు ఇవన్నీ స్నాక్స్ కొనుక్కొని తినడం, ఇన్ని డబ్బులు అవన్నీ ఇవ్వకపోయేది కదా పేరెంట్స్. ఏమైనా ఇంట్లో రొట్టె, నూకల రొట్టె అన్నా అట్లన్నా sarvappa అన్నా ఏదన్నా ఒకటి ఉంటే చేసుకునేది. ఉల్లిగడ్డ వేస్తే sarvappa టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అసలు. ఉల్లిగడ్డ లేని sarvappa తిని చూడండి, ఉల్లిగడ్డ వేసిన sarvappa చూడండి, రెండింటికి డిఫరెన్స్ చాలా బాగా చాలా తెలుస్తుంది డిఫరెన్స్.
ఉల్లిగడ్డ అయితే ఎంత రేటు ఉందండి అసలు, 100కు 2 కిలోలు అంటే 50 రూపాయల కేజీ. మస్తు రేటు ఉంది ఉల్లిగడ్డ. పిండి రెడీ అండి. ఇక గిన్నెకేసి ఒత్తుకుందాం. ఇప్పుడు వచ్చేసి గిన్నెకు ఒత్తుకుందామండి. మీదంగా కూడా ఆయిల్ పోసుకుందాము. ఇలా చేసుకున్నాను. మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకుందాం. ఇది తిప్పేసుకుందామండి గిన్నెలోకి. ఎలా ఉంది చూడండి, బాగుంది కదా. చూపిస్తాను రండి. ఇగో ఇలా ఉంది. మూత వేసుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడకబెట్టుకుందాం. sarvappa రెడీ ఫ్రెండ్స్. దగ్గర తీసుకురా, చూడండి ఎంత కలర్ఫుల్గా బాగుంది కదా. బాగుంది. ఇంకో sarvappa రెడీ అయిందండి. తిని చూసి చెప్తాను టేస్ట్ ఎలా ఉందో. చల్లారింది కూడా sarvappa. ఉల్లిగడ్డ వేసాం కదా, టేస్ట్ బాగుందండి.
ఒకటి దవడ పన్ను పుచ్చిపోయిందండి నాకు, నవలనీకి వస్తలేదు తొందరగా, కానీ బాగుంది. మా కెమెరామెన్ తీసాడు ఇప్పుడు, మా కెమెరామెన్ తిని చూసి చెప్తాను టేస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, టేస్ట్ తిని చూసి చెప్తా. టేస్ట్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.